పేరు తెచ్చుకో, పేరు తెచ్చుకో. ఇప్పుడు అందరి గోల అదేగా. మీకు తెలుసా, సమాజంలో ఎనభై శాతం మంది ఎచ్చులకే బతుకుతున్నారు. నన్నేం అనుకోవాకండి, తిట్టుకుంటే మనసులో తిట్టుకోండి. ఎనభై నుంచి ఎనభై తొమ్మిది తొంభై శాతం ఓయ్ ప్రజలు ఎచ్చుల కోసమే బతుకుతున్నారు. ఇల్లు కడితే ఎచ్చులు, పెళ్లి చేస్తే ఎచ్చులు, తెలుసా మీకు? వస్త్రం వేస్తే ఎచ్చులు, గోల్డ్ వేస్తే ఎచ్చులు. పోయి అసలు ఈ డిజైన్ ఆర్నమెంట్ నేను ధరిస్తే చూసే వాళ్ళందరూ బిత్తరపోయి అటు చూడాలి, అట్లా ఎంపిక చేయాలి. చెవులకు పెట్టినా, ముక్కులకు పెట్టినా, మూతికి పెట్టినా, నెత్తి మెడలో పెట్టినా, ఎక్కడ పెట్టినా చూసిన వాళ్ళు ఆశ్చర్యపోవాలి. అదేగా గోల్డ్ షాపు పోయి ఏదో ఒకటి తెచ్చుకుంటా, పాపం వాడు ఎన్ని సెట్లు తీసి నీ ముందు పెట్టాలో వెతికి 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 నాకు తెలుసు ఏ పనికి మాలిందో దేవుడు అడుకొచ్చుకుంటాం. దేవునికి స్తోత్రం. మళ్ళీ దాని ఊరంతా చూపించటం, చూసావా ఈ నక్షి పని ఎలా ఉందో చూసావా, ఇది స్పెషల్ డిజైన్, దానికి స్పెషల్ కాస్ట్ పెట్టి మరీ కొన్నాను అనగానే ఆ విని, ఆ నిజమే బాగుంది డిజైన్ అనాలి. బాగుంది అంటే అప్పుడు ఏమో అమ్మయ్యా అన్ని వెతికినందుకు ఏమో పొగిడింది నన్ను చాలు, ఏమో నలుగురికి చెబితే ఇంకా ఆనందం ఏమోకే. ఇది నేను మామూలుగా చెప్తున్నాను కానీ వాస్తవం అదే. మార్కెట్కి పోయి ఏదో ఒక చీర తెచ్చుకుంటావా, పాపం ఆ చీరలో వేసేవాడు వేసి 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 దాన్ని ఇడి తిప్పి ఇదెంత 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 ఇదంతా ఇదంతా చివరికి ఏదో ఒక చీర కొనుక్కుంటే వాడు మడతేస్తా చూస్తాడు, కొన్నది ఒక చీర, అది కూడా మూడు వందలు, వంద చీరలు వేయించింది మహాతల్లి. ఎక్కడ పుడతారా మా ప్రాణానికి. ఎందుకు చీర కడితే పెళ్లిలో నిలబడితే పెళ్లి కూతురు చూడకూడదు ఎవరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్బాయి కూడా అంతే, డ్రెస్ వేస్తే షర్ట్ వేస్తే ఎవరిని చూడకూడదు, నన్నే చూడాలా. పెళ్లి కొడుకుని కూడా చూడకూడదు, నన్నే చూడాలా. పనికి మాలిన బుద్ధి అంతా ఎచ్చులు అని నేనేమన్నా కొంతమందిని అంటలా. ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఎనిమిది శాతం మంది ఈ టైప్ ఆఫ్ సైకాలజీతోనే ఉంటారు. ఇల్లు కట్టినప్పుడు మంచి డిజైన్ పెట్టాలి, లోపల ఇంటీరియర్ సూపర్గా ఉండాలి. ఒక ఇంటికి పోయా, సహజంగా స్విచ్ కిందకేస్తే వచ్చింది. వాళ్ళు వెరైటీ అంట, ఎంత కిందకి నొక్కినా రావట్లేదు అది. అక్కడ వెరైటీ ఏదంటే పైకి నొక్కాలంట, పైకి ఎవడు నొక్కుతాడు ఏమండి వెరైటీ.
మాకు తెలిసిన నేను ఒక ఆయన్ని నేను హోటల్కి తీసుకెళ్ళిన హైదరాబాద్లో. పాపం వాష్రూమ్లో పోయి బయటకు వస్తున్నాడు, లోపల పోతున్నాడు, బయటకు వస్తున్నాడు, లోపల పోతున్నాడు. పక్కనున్న పాస్టర్ గారితో అంటున్నాడు, ఏమి హోటల్ అయ్యా ఇది, బకెట్ లేదు, మగ్గు లేదు, లోపలేమో ప్రాబ్లం, హడ పోతే ఏమైద్దో, ఎంత ఇబ్బందో చూడండి. పాపం దాదాపు గంట సేపు. తర్వాత ఆ గదులు పాపం ఎవరి గదులు వాళ్ళకే ఉంటాయి హోటల్లో. ఇక ఆయన ఏం లేదు, ప్రసవ వేదన పడుతూ తిరుగుతున్నాడు పాపం. మంచి హోటల్ మంచి హోటల్ మంచి హోటల్ అని చెప్పి తీసుకొచ్చాడు. ఒక బకెట్ లేదు, ఒక జగ్గు లేదు అందులో. ఇంకొక పాస్టర్ గారు పోయి చూశాడు, ఏందంటే అసలు ఏం లేవని ఆయన కూడా అనుకుంటున్నాడు. నీ సంగతి సరే, నా సంగతి ఏంది అంటున్నాడు ఆయన. ఇద్దరు. ఆవిడ హేమంత్ బయటకు వచ్చి చూస్తే డోర్ తీసుకుని బయట చూస్తానంటే ఎవరన్నా మహానుభావుడు తగులుతాడేమో ఈ బాత్రూమ్ సంగతి తెలుసుకుందామని. హేమంత్ గారు బయటకు వస్తే హేమంత్ని చూసి, అయ్యా ఇట్రా, ఏందా ఒక బకెట్ లేదు పాడు లేదు, ఏం హోటల్ ఈ హోటల్ అంటే, అన్న బకెట్ వాడరన్నా ఇక్కడ ఇదిగో అని చెప్పి చూపిస్తే, అవునా అది సెన్సార్ సిస్టమ్, అర్థమైంది. నువ్వు కుళాయి తిప్పడానికి అక్కడ తిప్పేది ఉండదు, జస్ట్ హ్యాండ్స్ పెడితే జస్ట్ ఒకటి రెండు సెకండ్లలో వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు పైన తిప్పేది లేదు, అక్కడ ఏం కడుక్కోవడానికి లేదు. అప్పుడు కొత్తగా పోయినోడికి ఎట్టుంటుంది, ఏదిరా ఈ కుళాయి, దీన్ని ఎట్లా ఓపెన్ చేయాలి అంకుల్, దాన్ని మనం ఏం ఓపెన్ చేస్తాం, జస్ట్ హ్యాండ్స్ పెట్టు నువ్వు పోయి అని చేతులు పెడితే సర్వమని నీళ్ళు వచ్చింది. ఓ ఇదా, తీస్తే పద్దా, తీస్తే అయిపోయింది. మళ్ళీ పెడితే ఇక వాష్రూమ్లో కూడా ఏం లేదు, జస్ట్ ఇది ఇది అని చూపిస్తే ఇది చాలా సింపుల్గా ఉంది, ఈ బకెట్తో కూడా పని లేదు మరి అందుకే పెట్టండి అన్నాడు. మంచి హోటలే, గంట నుంచి అల్లాడిపోయిపోయినా ఆయన నువ్వు పంపించి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు వచ్చింది మనకి పాయింట్? ఇప్పుడు అక్కడ కంబోర్డ్ షీట్ పెట్టిద్దామంటే భయం ఆ వాష్రూమ్లో. కొంతమందికి వాడటం తెలీదు. శాలెమ్మని అన్ని బాగా చేస్తాడు, ఏంది ఎట్ట చేశాడో అంటే ఎత్తు షీట్ అంటే కొంతమందికి అది తెలియదు ఎట్లా వాడాలో. అట్లాగా ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఎనిమిది మంది వరకు ప్రతి దానిలో జీవపుడంబం, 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 జీవపుడంబం. ఈ జీవపుడంబం అన్యులను అయితే వదిలేద్దాం, వాళ్ళకి తెలియదు కాబట్టి. క్రీస్తునందు వచ్చిన మనకు కూడా, ముఖ్యంగా పాస్టర్తో సహా వదల ఈ జీవపుడంబం.
ఒకళ్ళకంటే బాగుండాలి, ఒకళ్ళకంటే మిన్నగా ఉండాలి, ఒకళ్ళకంటే గొప్పగా ఉండాలి, ఒకళ్ళకంటే ఎక్కువగా ఉండాలి, ఒకళ్ళకంటే అట్లు ఉండాలి, ఒకళ్ళకంటే ఇట్లు ఉండాలి. అవునా కాదా? సేవకుల్ని, విశ్వాసుల్ని, పరిచారకుల్ని, అన్యుల్ని ఎవరిని వదిలిపెట్టలా ఈ జీవపుడంబం. దీన్ని వదలాలి. ఏసై దగ్గరికి వచ్చాడు అంటాడు, పైనుంచి దూకు. కదిలితే వాక్యం చెబుతున్నావు, మరి వాక్యంలోనే ఉంది, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నీ పాదములకు రాయి అయినా తగలకుండా నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురని తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనంలో ఉంది. కాబట్టి దూకు. దేవుడు తన దూతలను ఆజ్ఞాపిస్తాడు, నిన్ను పట్టుకుంటారు, అప్పుడు నువ్వు క్షేమంగా కిందికి వస్తావు, అప్పుడు ఊరంతా నిన్ను గూర్చిన గొప్ప ప్రచారం జరిగిద్ది, గొప్ప ప్రచారం జరిగిద్ది, నీ కీర్తి వ్యాపించిద్ది. యేసు దూకు. దేవుని సన్నిధిలో ఆత్మ కొరకు నువ్వు కనిపెట్టినప్పుడు, దేవుడు అనుగ్రహించే ఆ శక్తి నీకు వచ్చినప్పుడు నీలో నిన్ను సాతాను శోధిస్తాడు, నువ్వు ఎక్స్పోజ్ అవ్వటానికి. భాషల వరం ఉంది, ఇందాక అదే చెప్తా ఆపాను. భాషల వరం ఉన్నప్పుడు నువ్వు దేవునితోనూ నువ్వు పర్సనల్గా మాట్లాడుకోవచ్చు. కానీ కొన్నిసార్లు నాకు భాషల వరం ఉంది అని ఇతరులకు అర్థం కావాలి, ఇతరులు దాన్ని చూడాలి, ఇతరులు గుర్తుపట్టాలన్న అభిప్రాయంతో కొంతమంది పదే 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 భాషలు ఎక్స్పోజ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆహా, ఈమె పరిశుద్ధాత్మ కలిగింది, ఈయన పరిశుద్ధాత్మ కలిగిన వాడని ఇతరులు విశ్వసించాలని, ఇతరులు గొప్పగా అనుకోవాలని, ఈమెను ఒక ఆత్మ సంబంధిగా, ఈయన ఒక ఆత్మ సంబంధిగా అనుకోవాలని, మిగిలిన వాళ్ళకంటే వీళ్ళు స్పెషల్, అబ్బో వీళ్ళు మామూలు కాదు, అమ్మో పరిశుద్ధాత్మ సంబంధులు అనుకోవాలని ఎచ్చుల కోసం మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నా భాషతో చెప్పాలంటే దేవుడు నీకు వరం ఇచ్చింది ఎక్స్పోజ్ చేసి ఎచ్చులు పడమని కాదు, సంఘానికి క్షేమాభివృద్ధికరమైన పరిచర్య చెయ్యమని. అవునా? నువ్వు ప్రార్థించావు, స్వస్థతా కార్యం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది? జలుబు తగ్గినోడిని ముప్పై సార్లు కెమెరా చుట్టూ తిప్పి, నీకు అంతకుముందు ఏ ముక్కులోంచి వచ్చేది సార్? ఈ ముక్కులోంచి వచ్చేది సార్. ఇప్పుడు ప్రార్థన చేయటం మొదలుపెట్టినాక ఈ ముక్కులోంచి వచ్చింది సార్. మొత్తం ప్రార్థన అయిపోయినాక మొత్తం ఫైనల్గా రెండు ముక్కులోకి వచ్చింది సార్. తర్వాత ఒకసారిగా ఆగిపోయింది సార్. చూసారా, రెండు ముక్కుల్లో స్వస్థత. నేను స్వస్థత ప్రార్థన తప్పంటల్లా, కానీ దాన్ని చూపించి తమను తాము ఘనపరుచుకొనడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళ విషయంలో కొంచెం వివేచించమని చెప్తున్నా. ఎందుకంటే ఆత్మవరం పొందడానికి మనం, ఆత్మశక్తి పొందడానికి మనం దేవుని పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు యేసు ప్రభును శోధించిన దుష్టుడు నిన్ను కూడా అభ్యంతరపరచడానికి ప్రయత్నిస్తాడు. అందులో వాడు చేసే మోసం, వాడు శోధించే శోధన పాయింట్ నెంబర్ వన్ స్వార్థమైతే, పాయింట్ నెంబర్ టూ జీవపు డంబం, ఎచ్చులు. ఈ స్వార్థమే శరీరాశ అన్నాడు. తర్వాత జీవపు డంబం. ఇక మూడవది నేత్రాశ. యేసు ప్రభుని రెండు రకాలుగా శోధిస్తే లోబడలేదని లోకంలో ఉన్న ఆకర్షణలన్నీ చూపించాడు యేసయ్యకి. ఆడు నువ్వు దేవుడు దేవుడు పరిచర్య ప్రభు చిత్తం తండ్రి చిత్తం అనుకుంటా నువ్వు ఇక్కడ కొండల్లో గుట్టల్లో ఆత్మ నింపని కూర్చుంటే ఎట్లా? యేసు లే నాతో రా అని లోకమును వాటి మహిమను ఒక నిమిషములో ప్రభువుకి చూపించి, ఒక్కసారి నా కాలు మొక్కు, వీటన్నిటినీ నీకు ఇస్తాను అన్నాడు. నీకు ఇస్తాను అన్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ కొరకు నువ్వు ప్రార్థనలో కనిపెట్టడం మొదలు పెడతావో, కొంతమంది వ్యక్తులు నీ హృదయంలో నీ శరీరంలో ఆశలు, నేను ఎలాగ ఆధ్యాత్మికంగా మారిపోతే మరి నా పరిస్థితి ఏంటి, మరి లోకంలో నేను అనుభవించాల్సిన ఎన్నో ఉన్నాయి, వాటన్నిటిని విసర్జిస్తే ఎట్లా, నేను విసర్జించలేను, నా వల్ల కాదు, నాకు అవి కావాలి అని నీ శరీరం వెలవెల వెలవెలలాడిపోద్ది, వెలవెలవెలలాడిపోద్ది, వెలవెలవెలలాడిపోద్ది. మరి పది రోజులు ప్రార్థనలో కనిపెట్టుకోవాలనుకో పరిశుద్ధాత్మ కోసం, ఆ పది రోజులు సెల్ ఫోన్ జోలికి పోకూడదు, పోకూడదు. అన్నా అంటే వాక్యం వినకూడదు. హలో, బైబిల్ ఉందిగా. కాదన్నా నీ వాక్యమే వింటాను, నీకు దండం, నువ్వు నా వాక్యం వినకపోయినా పర్వాలా. పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకుని దేవుని పాదాల చెంతకు వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థనలో గడుపు. సెల్ ఫోను ఆ పద్ధతిని, ఎందుకంటే నువ్వు వాడాలి, మరి డబ్బులు లావాదేవీలు అందులో ఉంటాయి కదా, కాదని నేను అనలే, కానీ మరి దేవుని ముందుకు వెళ్ళినప్పుడు పది రోజులు దాని జోలికి పోకూడదు. ఆ పని చెయ్యి నువ్వు. ఒకరోజు ఆగుతా, మరుసటి రోజు ఆ సెల్లు లాగుతూ ఉంటుంది, ఆకర్ష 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 అని. అట్లాగా శరీర సంబంధంగా నువ్వు వేటిని వేటిని వదిలేసావు అవన్నీ నిన్ను పిలుస్తూ ఉంటాయి. తప్పుడు జీవన విధానం పిలిచిద్ది, అక్రమ సంబంధాలు పిలుస్తాయి. ఏవేవి నువ్వు పొందగోరావో అవన్నీ నీకు అందుబాటులోకి వస్తాయి, అందుబాటులోకి వస్తాయి. ఎందుకంటే వాడే చూపిస్తాడు, వాడే ప్రేరేపిస్తాడు. వదలకూడదు, పట్టు వదలకూడదు నువ్వు. నాకు నేత్రాసొద్దు, శరీరాసొద్దు, జీవపు డంబం వద్దు, జీవపు డంబం వద్దు. జీవపు నాకు తండ్రి కావాలి, తండ్రి చిత్తం నెరవేర్చడం కావాలి, ప్రజలకు రక్షణ కావాలి, ప్రజాక్షేమమే కావాలి. అందుకోసం నా తనువు బలిపీఠం మీద పెట్టడానికి నేను వచ్చా. సాతానా పొమ్ము, నీ దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, ఆయనకు మొక్కి ఆయనకే నమస్కారం చేయాలి కానీ నీకు కానీ నువ్వు చూపించే ఆకర్షణలకు కానీ లోబడను, పోరా అని గద్దించాడు.
సాతానా పొమ్ము.
ఎప్పుడైతే ఈ మూడు శోధనలు అధిగమించాడో అప్పుడు పరిశుద్ధాత్మ కంప్లీట్గా ప్రభువుని నింపేశాడు. అప్పుడు ఆత్మ బలముతో గలిలయకు వచ్చాడు. వాడు పైనుంచి దూకు నీ పేరు ప్రఖ్యాతులు వస్తాయి అన్నాడు కదా, కానీ అదేం జరిగిలా. యేసయ్య జస్ట్ పరిశుద్ధాత్మ బలంతో నింపబడి వెళ్ళి దేవుని కార్యాలు చేస్తే ఆయన కీర్తి ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను అని లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి కిందికి ఉంది.
సైతాన్ ఒక రకంగా చెప్పాడు, ఎక్స్పోజ్ చేసుకో, ఎక్స్పోజ్ చేసుకొని. కానీ యేసయ్య ఏం చేశాడు తెలుసా? తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. ఖండితముగా ఆజ్ఞాపించెను. ఏం చేయొద్దని ఆజ్ఞాపించాడు? గుడ్డివాడి కళ్ళు తెరిచాడు. బాయ్, నా గురించి నువ్వేం డబ్బా కొట్టొద్దు, పో, మారు మనసు పొంది బతుకుపో. తన్ను ప్రసిద్ధి చేయవద్దని చెప్పాడు. సైతాన్ ఏం చెప్పాడు? ప్రసిద్ధి చేసుకో, ఎక్స్పోజ్ చేసుకో, నువ్వు గుర్తింపబడాలి. నాకేం వద్దా? కళ్ళతో చూసిన ఆకర్షణీయమైనవన్నీ క్షణికమేగా. పువ్వులను చూడండి ఎంత అందంగా ఉంటాయో, ఎంత ఆకర్షిస్తాయో, కానీ వన్ డే లైఫ్, ఒక్కరోజే జీవితం. మరుసటి రోజు నువ్వు చూస్తే మాడిపోయింది. అందంగా కనపడేవన్నీ క్షణికమైనవి, కళ్ళ కనపడేవన్నీ క్షణికమే. కానీ ఆ క్షణికమైనవే శాశ్వతమైనవని భ్రమ పుట్టించి పోగొట్టుకుంటున్నావు, పోగొట్టుకుంటున్నావు. అసలు నీ అందం ఎంత అందం, ఈ అందమంతా అడవిగాచిన వెన్నెలైపోతుంది. నువ్వు నీతి పరిశుద్ధత అనుకుంటే ఎట్లా, నీతి నిజాయితీ అనుకుంటే ఎట్లా? ఇంత అందం, అసలు నీ అందం, అసలు నీ అందం నాకుంటే అసలు ఊరినే అట్లా గడగడలాడిస్తా అనేవాళ్ళు కూడా నీ పక్కన ఉంటారు. అంటే ఏమన్నా తెలుసా, ఇంత అందం పెట్టుకుని నువ్వు ఎట్లా ఎట్లా ఉంటావు, ఎట్లా ఉంటావు? పాపం చెయ్యి, పాపం చెయ్యి, అప్పుడు అందానికి న్యాయం జరిగిద్ది. పాపం కొంతమంది దిగులేసుకుంటారు, నిజంగా నా అందం అంతా ఇదైపోతుంది, నేను లోకాన్ని ఏం అనుభవించలేకపోతున్నాను, ఆ అమ్మాయి నయం ఇప్పటికి ముగ్గురిని మార్చింది, నా బ్రతికింద మరీ వాడు నయం ఏడెనిమిది మందిని మార్చాడు. నేను హృదయ లోపల సంగతులు బయటేసి మాట్లాడతా, అందరు కాదు కొందరు. మళ్ళీ అందరూ అంటే మీకు మండిద్ది, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. ముగ్గురిని మార్చాల్సిన అవసరంలా, నలుగురిని మార్చాల్సిన అవసరంలా, ఏడుగురిని మార్చాల్సిన అవసరంలా. దేవుడు నిన్ను ఆశీర్వదించినటువంటి వ్యక్తి ఒక్కరు చాలు. నీకు సాయం చేయటానికి, నీ బాధలో సాధలో పాలు పంపులు పంచుకోవటానికి నమ్మకమైన ఒక వ్యక్తి చాలు. ఒక్క భార్య, ఒక్క భర్త. తల్లి, ఇది దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం. కానీ సైతాన్ అంటాడు, ఇంత అందం, ఇంత గ్లామర్, అబ్బో నీ గ్లామర్ నాకుంటేనా అసలు బజారు గడగడగడలాడిపోయేది, గడగడగడలాడిపోయేది. మరి గడగడలాడేది కాబట్టి నిన్ను అట్ట అట్ట తయారు చేశాడు నిన్ను డాంబర్ డబ్బాలాగా. దేవునికి స్తోత్రం. కొంతమంది తయారవుతారండి జీవపు డంబాని, అంటే క్షణిక ఆనందాలకు పరిగెత్తమ్మా, క్షణిక ఆనందాలకు పరిగెత్తయ్యా. ఏమిటి నాయన అది స్థిరమా? చెప్పండి, మీరేం కోరతారు? నాకు జీవపు డంబాలు, క్షణిక ఆనందాలు, నేత్రాశ పాపాలు, జీవపు డంబాలు, నా పొట్ట, నా శరీరాశలు.